నమస్తే సార్.
టీడీపీ.
సార్, Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది? తెలుగుదేశం పార్టీయా, YCP?
TDP.
TDP. Okay, మరోసారి chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవుతారంటారా?
అది కన్ఫామ్, చెప్పేది ఏముంది, అందరూ తెలుసు ఆ సంగతి.
కొంతమంది ycp అంటున్నారు కదా.
170 170 సీట్లు కాదు వస్తాయి అంటున్నారు కదా, వస్తే రావు చెప్పలేదు. అది
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది.
గెలిస్తే బాగుంటుంది, ఉద్యోగాలు వస్తాయి మీ బోటి వాళ్ళకి, నలుగురు బాగుపడుతుంది, కానీ ఏం ఉండదు. మళ్ళీ జగన్ వచ్చాడనుకో ఈసారి బీహారే.
సార్, బీహార్ అస్సాం అంటారా?
కన్ఫామ్ అది. దాంట్లో కన్ఫామ్ ఏముంది, ఇప్పటికే బాగా నాశనం అయ్యారు చాలామంది.
ఓకే, గుంటూరులో పరిస్థితి ఎట్లా ఉంది? గుంటూరు
గుంటూరులో 1 town 2 town TDP
MP candidate, Guntur MP.
MP confirm అది, దాన్ని చెప్పేది ఏముంది.
ఓకే, ఎవరు గుంటూరు ఎంపీ? ఎవరు Guntur MP?
MP Chandrasekhar.
Chandrasekhar, Pemmasani Chandrasekhar confirm అయినా?
కన్ఫామ్ అయినా గల్లా ఏదైనా కానీ ఇది కన్ఫామ్ టీడీపీ సీట్లు
టీడీపీ గెలుస్తుంటారా? పెమ్మసాని చంద్రశేఖర్
కన్ఫామ్ అది.
పబ్లిక్ లో ఉన్నాయన?
పబ్లిక్ ఎందుకు లేదు, వస్తానే ఉంటాడు, రోజు తిరుగుతూనే ఉంటాడు కదా పబ్లిక్లో.
సూపర్ ఉండంటావు ఆయన. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుంది గుంటూరులో. ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది? ముఖ్యంగా పెమ్మసాని చంద్రశేఖర్ టీడీపీ క్యాండిడేట్ ఎట్లా ఉన్నాడు?
ఓకే, బాగానే ఉన్నాడు.
ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయా?
చెప్పలేము, చూద్దాం.
క్యాండిడేట్ అయితే బెస్ట్, బెటరే.
కొత్త క్యాండిడేట్ కదా, ఎన్ఆర్ఐ అనుకుంటాను.
ఎన్ఆర్ఐ డాక్టర్ కూడా.
అవును,
గెలిచే అవకాశాలు ఎట్లా ఉంటాయి పెమ్మసాని చంద్రశేఖర్?
చూడాలి, అప్పుడే ఎలా చెప్తాం. ఆయన
అంటే ycp అభ్యర్థితో పోలిస్తే
పరిస్థితి గుంటూరులో ఓకే, బాగానే ఉంది.
గెలిచే అవకాశాలు ఉంటాయి.
చూడాలి, మనం ఎలా డిసైడ్ చేస్తాం.
సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
Andhra Pradesh లో ఎన్నికలు ఉన్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? వైఎస్ఆర్సీపీయా, తెలుగుదేశం పార్టీయా? ముఖ్యంగా గుంటూరులో ఎట్లుంది?
గుంటూరులో అయితే పెమ్మసాని గారే గెలిచేటట్టున్నారు.
Pemmasani Chandrasekhar TDP MP candidate, ఆయన గెలిచే అవకాశం ఉన్నాయా?
yes, అవును అవును.
ఎట్లా, ఎలాంటి వ్యక్తి అయినా, వ్యక్తిత్వం ఎలాంటిది?
ఆయన వ్యక్తిత్వం అనేది అంతా బాగానే ఉంది. గుంటూరులో కూడా అంతా చాలా బాగుందని అనుకుంటున్నాం. ముందు కూడా మంచి జరిగిద్దని కోరుకుంటున్నాం.
పబ్లిక్ అందరూ కూడా ఆయనకే ఓటేసే అవకాశం ఉంటుందా?
ఉంటుంది, కంపల్సరీగా ఉంటుంది. అది పెమ్మసాని గారికి ఇస్తారు.
ఓకే, పెమ్మసాని చంద్రశేఖర్ గెలుస్తారంటారు.
పెమ్మసాని గారు గెలుస్తారు.
ఓకే, thank you sir. నమస్తే అండి.
నమస్తే నమస్తే.
సార్, ఇప్పుడు Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? తెలుగుదేశం పార్టీయా, వైఎస్ఆర్సీపీయా?
టీడీపీ గెలిచేటట్టు.
టీడీపీ. ఎందుకు సార్, వైఎస్ఆర్సీపీ గెలవదా?
ముందు ఏం గెలిచింది? మందు నిక్కర ఏం చేశాడు? అసలు మానేస్తా అన్నాడు, తీసేస్తా అన్నాడు, 5 స్టార్లో ఉందన్నాడు, వాళ్ళకే తాగుతాను కింద వాళ్ళు లేదన్నారు. ఇవాళ ఏంది అంత మోసమే నిక్కర్లో ఇసుకలో 3 రాజధానులు అన్నాడు. ఏ రాజధాని ఎక్కడుంది? రాజధాని లేదు.
గుంటూరులో ఏంది పరిస్థితి? గుంటూరులో ఎట్లా ఉంది?
గుంటూరు బాగానే ఉంటుంది, TDP.
Guntur TDP. Okay. ఎమ్మెల్యేలు ఎంపీ టీడీపీ గుంటూరు.
మొత్తం టీడీపీ.
ఓకే. పెమ్మసాని చంద్రశేఖర్ ఉండుగా టీడీపీ నుంచి ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ ఎట్లుండే ఆయన? ఎట్లుంది క్యాండిడేట్? ఎట్లుండే
క్యాండిడేట్ బాగానే ఉన్నాడు, బాగానే వచ్చింది.
వేస్తారా పబ్లిక్ వేస్తారా ఓట్లు?
సూపర్గా, దానికి తిరిగే లేదు అసలు ఇక.
టీడీపీ తిరగలేదంట మళ్ళీ.
ఇక ఈ అబ్బాయి ఇది రాకపోతే ఇంట్లో సామాను కూడా తీసుకురండి రా ఆయన అంటాడు జగన్.
ఓకే, టీడీపీ రావాలంటారు అయితే.
అంతే అటువంటి పరిస్థితి.
Thank you.